హాయ్ ఫ్రెండ్స్, శనగలు ములక్కాడ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందాము. చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి కర్రీ చాలా బాగుంటుందండి. ముందుగా ములక్కాడ ముక్కలు, శనగలు అన్నీ శుభ్రంగా కడిగేసి పెట్టేసుకోవాలి. మసాలా వచ్చేసండి జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అనాస పువ్వు మిక్సీ పట్టేసుకుని పౌడర్ చేసేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అండి. ఇంకా కర్రీ స్టార్ట్ చేసేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. ఆయిల్ వేసానండి, 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఆనియన్, పచ్చిమిర్చి, ఉప్పు వేస్తానండి. ఆనియన్ తొందరగా వేగిపోతుంది. ఆనియన్ని మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆనియన్ వేగిపోయిందండి. 50% వేగిన తర్వాత శనగలు వేసేసుకోవాలండి. శనగలు వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని తర్వాత ములక్కాడ ముక్కలు వేసేసుకోవాలి. ములక్కాడ ముక్కలు ఈ విధంగా చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి, తొందరగా ఉడికిపోతాయి. మీరు కావాలంటే పెద్ద సైజు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి వేగిపోతాయండి. అంతా వేగిపోయిందండి. టమాటా వేసేసుకుందాము. టమాటా ఎక్కువ వేసుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. టమాటా తొందరగానే మగ్గిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుందండి. ఒక 10 మినిట్స్లో టమాటా అయితే మగ్గిపోతుంది. బిర్యానీ ఆకు అండి, 2 బిర్యానీ ఆకు అయితే వేసాను. ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, అంతా వేగిపోయింది. చిటికెడు పసుపు, 2 స్పూన్లు కారం వేసుకుని బాగా వేయించుకోవాలి. శనగలకి ములక్కాడకి పట్టేలా ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలండి.
కర్రీ టేస్ట్ అయితే బాగుందండి. బిర్యానీలోకి, రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. అంతా వేగిపోయిందండి. వేగిన తర్వాత ఫ్రెష్గా చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర పౌడర్ వేసానండి. ఈ మసాలా పౌడర్ అండి ముందుగా చూపించాను కదండి, మిక్సీ పట్టిన మసాలా పౌడర్ వేసేసుకుని అంతా ఒకసారి వేయించుకోవాలి. ఈ మసాలా ఈ కర్రీకి పట్టేలాగా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందామండి. మిక్స్ చేసిన తర్వాత 10 మినిట్స్ అలానే వదిలేయాలండి. మసాలాలన్నీ కర్రీకి పడతాయి. ఇంకా వాటర్ వేసేసుకుందామండి. ములక్కాడ మునిగే వరకు వాటర్ వేసుకుందామండి, తొందరగా ఉడికిపోతుంది. వాటర్ వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందామండి, కొంచెం తొందరగా ఉడికిపోతుంది. శనగలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీక్లీ వన్స్ అన్న ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. మధ్యలో అయితే మూత తీసి చూసానండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఎంతో టేస్ట్ అయినా హెల్తీ అయినా శనగలు ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.